కాదు. గవర్నమెంట్ వచ్చిన వెంటనే, ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే, నిజంగా నేను నేను ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, పోలీసుల పరిస్థితి ఏమైపోయిందంటే ఒంటి మీద కాకి చొక్కా చేతిలో లాఠీ తప్ప వాళ్ళు కనీసం ఇన్వెస్టిగేషన్ చేయడానికి సంబంధించిన టూల్స్ ఏమీ కూడా లేకుండా వాళ్ళని నిర్వీర్యం చేసిన పరిస్థితి అయిపోయింది. ఆ రోజు నేను ఒకసారి రివ్యూ పెట్టా, ఏంటి పరిస్థితి అని. ఏదో ఒక యాక్సిడెంట్ ఏదో జరిగితే, నో నో నేను ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చీరాల్లో ఒక అమ్మాయి రేప్ అండ్ మర్డర్ జరిగింది. నేను ఇమీడియట్ గా అక్కడికి వెళ్ళా. ఎస్పీ గారిని చుట్టుపక్కల కూడా కెమెరాస్ లేవా అంటే కెమెరాస్ అయితే కనిపిస్తున్నాయి. అప్పుడు ఇప్పుడు వకుల్ జిందాల్, అప్పుడు విజయనగరం ఎస్పీ, అప్పుడు బాపట్ల ఎస్పీ కింద ఉండేవారు. ఏంటి ప్రాబ్లం, సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కదా కొంచెం చెక్ చేయండి ఇదంటే, మేడం సీసీటీవీ కెమెరాస్ పని చేయకుండా రెండు సంవత్సరాలు అయిందండి అని. టూ ఇయర్స్ నుంచి పని చేయట్లేదంటే పని చేయట్లేదు అన్నారు. ఇప్పుడు మళ్ళీ మేమందరం కలిసి కూర్చొని ఏంటి పొజిషన్ అంటే సీసీటీవీ కెమెరాస్ పనిచేయట్లే, డ్రోన్స్ లేవు, ఫింగర్ ప్రింట్ అథెంటికేషన్ లేదు. ఫింగర్ ప్రింట్ అంటే ఏంటంటే ఎవడైనా సస్పీషియస్ గా తిరిగాడు అనుకోండి, తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఒక టూల్ ఉంటుంది, దాని మీద కనుక ఫింగర్ ప్రింట్ వేస్తే వీటి ప్రీవియస్ ఏదైనా హిస్టరీ ఏదైనా ఉందో తెలుసుకుంటారు. సో అటువంటి టెక్నాలజీని బేస్ చేసుకుని ఇంతకు ముందు ఉండేది, అవన్నీ కూడా కంప్లీట్ గా క్లోజ్ అయిపోయినాయి. ఇంకా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయాలంటే ఏదో ఒక ఆధారం ఉంటూ కావాలి. సో అప్పటి నుంచి మేము మొదలు పెట్టుకున్నాం. ఇమీడియట్ గా ముందు స్టేట్ మొత్తం మీద ఒక లక్ష సీసీటీవీ కెమెరాలు మొత్తం స్టేట్ మొత్తం మీద పెట్టాలి, దాన్ని ఫేజెస్ వారీగా తీసుకెళ్ళాలి అనుకున్నా. నేను అన్నాను సార్ ఇంత డబ్బులు అవుతాయన్న, తీరా చూస్తే ఖజానా ఖాళీ. ఖజానాలో కూడా అంటే పరిస్థితి ఏమైపోయిందంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కనీసం జీతాలు ఇచ్చేదానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో చాలా సందర్భాల్లో వాళ్ళు చేసిన కార్యక్రమాలు అలా చేశారు. కానీ ఇక్కడ మనం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోజు వాళ్ళు ఏదో చేశారని ఈ రోజు మనం చేతులు ఎత్తేసే పరిస్థితి ఎన్డీఏ కూటమికి లేదు. దట్టు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అలా కాదు. డెఫినెట్ గా దీనికి ఏదో ఒకటి చేయాలి అనుకున్నాం. అప్పుడు పూల